ప్రతీకారం. వజ్రగిరి రాజైన విక్రమసింహుడికి పద్మముఖి అనే కుమార్తె ఉండేది. ఆమె అసమాన సౌందర్యవతి అని దేశదేశాల పేరు మోసింది. ఆమెను పెళ్లాడాలని నానా దేశాల రాజకుమారులు ప్రయత్నించారు. వారిలో రత్నగిరి రాజకుమారుడైన ఇంద్రవర్మను మాత్రమే ఆమె పెళ్లాడ నిశ్చయించింది. ఆమెను పెళ్లాడగోరిన వారిలో శృంగవరపు రాజైన కాలకేతుడు కూడా ఉన్నాడు. అతని తల్లి అతనితో, నాయనా, నీకు పద్మముఖి వంటిదే భార్య కావాలి. అందుచేత నీవు వెళ్ళి విక్రమసింహుడితో మాట్లాడు. నీ సంబంధానికి వారు తప్పక ఒప్పుకుంటారు అని ప్రోత్సహించి పంపింది. కాలకేతుడు వజ్రగిరికి వచ్చి తన కోరికను విక్రమసింహుడికి తెలుపుకున్నాడు. విక్రమసింహుడు అతని కోరిక నిరాకరించాడు. కాలకేతుడు తల వంచుకుని వచ్చిన దారినే వెళ్ళిపోయాడు. ఆ తర్వాత విక్రమసింహుడు రత్నగిరి నుంచి ఇంద్రవర్మను పిలిపించి పద్మముఖిని అతనికి ప్రదానం చేశాడు. ఇంద్రవర్మ సంతోషంతో రత్నగిరికి తిరిగి వచ్చి పెళ్లి ప్రయత్నాలు ప్రారంభించాడు. ఇంతలో కొండరాజు దండులు వచ్చి రత్నగిరిపై దాడి చేశాయి. రత్నగిరి బలాలు వీరోచితంగా పోరాడినప్పటికీ విజయం అనుమానాస్పదంగా కనిపించింది. అందుచేత ఇంద్రవర్మ తన కాబోయే మామగారికి కబురు చేసి సహాయం అడిగాడు. వెంటనే వజ్రగిరి నుంచి విక్రమసింహుడు, ఆయన కొడుకు శక్తిసింహుడు తమ బలాలతో సహా కదిలి ఇంద్రవర్మకు సహాయం వెళ్లారు. ఈ సంగతులన్నీ శృంగపురంలో తెలిశాయి. కాలకేతుడితో అతని తల్లి, నాయనా, ఇప్పుడు వజ్రగిరి కోటకు రక్షణేమీ లేదు. నీవు కొద్ది బలాలతో వెళ్ళి కోటను వశపరుచుకుని పద్మముఖిని ఎత్తుకురా. మీకిద్దరికీ ఇక్కడే పెళ్లి చేసి ఆ విక్రమసింహుడికి గట్టి ప్రాయశ్చిత్తం చేద్దాం అన్నది. తల్లి సలహా ప్రకారం కాలకేతుడు వజ్రగిరికి వెళ్ళి బలాత్కారంగా పద్మముఖిని బందీని చేసి శృంగపురానికి తెచ్చాడు. అతను వెళ్ళిన పని సాధించుకు వచ్చినందుకు అతని తల్లి, చెల్లెలు ఇందుమతి ఎంతగానో సంతోషించారు. ఈ లోపల రత్నగిరి వద్ద జరిగిన యుద్ధంలో విక్రమసింహుడు ప్రాణాలు కోల్పోయాడు. ఇంద్రవర్మ రాజ్యభ్రష్టుడయ్యాడు. ఈ వార్త కూడా శృంగపురానికి వచ్చి చేరింది. ఈ పరిస్థితిలో చంద్రముఖి కాలకేతుణ్ణి తప్పక పెళ్లాడుతుందని అందరూ అనుకున్నారు. కానీ చంద్రముఖి అతన్ని పెళ్లాడటానికి ఎంతమాత్రమూ ఒప్పలేదు. నేను పెళ్లాడితే ఎప్పటికైనా ఇంద్రవర్మనే పెళ్లాడతాను. అలా జరగకపోతే సన్యాసినిగా జీవిస్తాను గాని మరొకరిని ఎన్నటికీ పెళ్లాడను అన్నది. కాలకేతుడు అభిమానం కలవాడు. అతని తల్లి వారిద్దరికీ బలాత్కార వివాహం చేయ తలపెట్టింది. కాని అందుకతను సమ్మతించలేదు. ఏనాటికైనా ఆమె ఇష్టం మీదనే పెళ్లాడతాను అన్నాడు. అతని తల్లి చంద్రముఖిని నయానా వంచలేక భయపెట్ట చూసింది. కానీ చంద్రముఖి భయపడలేదు. అందుచేత ఆమె చంద్రముఖితో, నీవు నా కోడలివై నీ మర్యాద దక్కించుకుంటావని అనుకున్నాను. అందుకు సమ్మతించావు కావు. కనుక ఇక నుంచి నీవు మా బానిసవు మాత్రమే అంటూ ఆమె చేత అడ్డమైన చాకరీ చేయించసాగింది.
చంద్రముఖి నిద్ర లేచింది మొదలు రాత్రి ఎంతో పొద్దుపోయిన దాకా బట్టలు ఉతకటము, వంట చెయ్యటము, అంట్లు తోమటము మొదలైన పనులు చేసి ఒక మూల పడుకుని నిద్రపోయేది. ఇవి చెయ్యటానికైనా ఆమె ఒప్పుకున్నది గాని కాలకేతుణ్ణి పెళ్లాడటానికి ఒప్పుకోలేదు. తల్లి ఆమెను ఇలా చూడటం కాలకేతుడికి గాని అతని చెల్లెలైన ఇందుమతికి గాని ఇష్టం లేదు. ఇందుమతి పైకేమీ అనలేదు. కాలకేతుడు మాత్రం తల్లితో, అమ్మా, ఆ పిల్ల రాజకుమార్తె, ఆమెను గౌరవంగా చూడటం మనకి గౌరవం అన్నాడు. కాని తల్లి, నీకు తెలియదురా నాయనా, దానికి మన మీద పిసరంత గౌరవం లేదు. దానికి బుద్ధి రావాలంటే ఇదే దారి. ఎప్పటికైనా దాన్ని నీ భార్య చేసి తీరుతాను, చూస్తూ ఉండు అన్నది. కాలకేతుడు తల్లికి మారాడలేదు. చంద్రముఖి 3 ఏళ్ల పాటు ఈ యమచర అనుభవించింది. ఆమె విచారంతోనూ చాకిరీతోనూ చిక్కి శల్యమయ్యింది. ఒకనాటి ఉదయం ఆమె బట్టలు తీసుకుని ఉతకటానికి నది వద్దకు వెళ్ళింది. నదికి దిగువగా కొంత దూరంలో ఒక తెప్ప కదులుతూ ఉండటం ఆమె మొదటనే చూసింది. అయితే ఆమె ఒక్కొక్క బట్టే ఉతికి ఒడ్డున పెడుతూ మధ్యలో తల ఎత్తి చూసేసరికి ఆ తెప్ప తనకు చాలా సమీపంలో కనిపించింది. ఆ తెప్పలో ఇద్దరు మనుషులున్నారు. ఆమె లేచి నిలబడి వారికేసి ఆశ్చర్యంతో చూడసాగింది. ఎందుకంటే ఆ తెప్పలో ఉన్నది తన తమ్ముడైన శక్తిసింహుడు, తనకు భర్త కావలసి ఉండిన ఇంద్రవర్మ. వారు మాత్రం ఆమెను గుర్తించలేదు. శక్తిసింహుడు ఆమెతో, అమ్మా, ఇది కాలకేతుడు ఏలే శృంగపురం కాదా అన్నాడు. అవునన్నది చంద్రముఖి. కొంతకాలం క్రితం వారు వజ్రగిరి రాజు కూతురు పద్మముఖిని ఎత్తుకువచ్చారు. ఆమె బతికి బాగున్నదా అని శక్తిసింహుడు మళ్ళీ అడిగాడు. బాగానే ఉన్నది. మహారాణి కావటానికి ఇష్టం లేక బట్టలు ఉతుకుతూ రాజకుటుంబానికి ఊడిగం చేస్తున్నది. నన్ను గుర్తించలేదా శక్తి అన్నది పద్మముఖి. శక్తిసింహుడు అక్కను కౌగలించుకుని ఏడ్చాడు. ఇంద్రవర్మకు కూడా కళ్ళు చెమ్మగిల్లాయి. ఆమె వారిద్దరికీ జరిగిన సంగతంతా చెప్పింది. అయిందేదో అయ్యింది, ఇక మన కష్టాలు గట్టెక్కినట్టే. కొండరాజును అందరము కలిసి ఓడించాం. ఇప్పుడు రత్నగిరికి ఇంద్రవర్మే రాజు. నీ జాడ తెలిసేదాకా అతను రాజ్యాభిషేకం చేసుకోదలచలేదు. మేము సైన్యంతోనే వచ్చాం, కానీ నీ క్షేమం కోరి యుద్ధం ప్రకటించలేదు. నీవు కనిపించావు గనక యుక్తితో శత్రువును లోబరుచుకుంటాం అన్నాడు శక్తిసింహుడు. శక్తి, మనకు యుద్ధంతో పనిలేదు సరికదా, యుక్తితోనూ పనిలేదు. చంద్రముఖిని ఈ తెప్పలోనే ఎక్కించుకుని వచ్చిన దారే పోదాం అన్నాడు ఇంద్రవర్మ. అందులో ప్రతీకారమేమున్నది ఇంద్ర? నా సోదరిని ఇంత చేసిన ఆ రాక్షసిని, ఆమె వంశాన్ని విడిచిపుచ్చుతామా? అది కల్లా. రేపు జాము పొద్దెక్కేసరికి ఆకస్మికంగా కోటపై వచ్చి పడతాం. మేము వచ్చేదాకా ఎలాగో ఆత్మరక్షణ చేసుకో అని శక్తిసింహుడు తన అక్కతో అన్నాడు.
తెప్ప వెళ్ళిపోయింది. నా దుర్దినాలు అంతరించాయి. ఇక నేను దాసీని కాను, ఒక రాజకుమారుడి అక్కను, మరొక రాజుకు కాబోయే భార్యను అంటూ పద్మముఖి తాను తెచ్చిన బట్టలన్నీ నదిలో గిరవాటు వేసి ఇంటికి తిరిగి వెళ్ళిపోయింది. ఆమెను చూస్తూనే రాజమాత, ఇంతసేపు బట్టలు ఉతకటమా? మిగతా పనులన్నీ ఎప్పుడు చేద్దామనుకున్నావు? నీకు గట్టిగా బుద్ధి చెప్పాలి అన్నది. నాతో మర్యాదగా మాట్లాడు అన్నది పద్మముఖి కొరడాతో కొట్టినట్టు. నీకింత పొగరా అంటూ రాజమాత పద్మముఖిని కొట్టించటానికి భటులను పిలిపించింది. పద్మముఖి ఆమెతో, నేను రేపే రాణిని కావటానికి నిశ్చయించాను. ఇప్పుడు నా మీద ఎవరన్నా చెయ్యి చేసుకున్నారో రేపు తప్పక వారి ప్రాణాలు తీసేయిస్తాను, జాగ్రత్త అన్నది. ఈ మాటలు వినగానే రాజమాతకు ఎక్కడలేని ఆనందము పొంగి వచ్చి కాలకేతుడికి కబురు చేసింది. అతను కూడా పద్మముఖి తనను పెళ్లాడటానికి ఎలాగైతేనే ఒప్పుకున్నది కదా అని సంతోషించి మర్నాడు వివాహం జరుపుకోవడానికి ఏర్పాట్లు ప్రారంభించాడు. మర్నాడు తెల్లవారింది. రాజప్రాంగణమంతా పెళ్లి సన్నాహంలో సందడిగా ఉంది. జాము పొద్దెక్కింది. భటులు రోజుకుంటూ వచ్చి రాజభవనం ముందు యుద్ధం జరుగుతున్నదని, పెద్ద సేన వచ్చి దాడి చేసిందని చెప్పారు. రాజభవనంలో ఉన్న పురుషులందరూ రాజుగారి వెంట శత్రు సైన్యాన్ని ఎదుర్కోవటానికి పరిగెత్తారు. ఆడవాళ్లందరూ అంతఃపురంలో నక్కి భయంతో వణుకుతున్నారు. యుద్ధ కోలాహలం అంతకంతకు దగ్గరగా వినవస్తోంది. మధ్య మధ్య సైనికులు వచ్చి అపజయ వార్తలు తెలుపుతున్నారు. కాలకేతుడు మరణించిన వార్త కూడా వచ్చింది. రాజమాత ముఖం భయంతో పాలిపోయింది. కొద్దిసేపట్లో ఒక సేనాపతి అక్కడికి వచ్చాడు. అతను స్త్రీజనం కేసి నిశితంగా చూసి, మీలో పద్మముఖీదేవి ఎవరు? ఆమెను ఆమె దాసీలను తప్ప మిగిలిన అందరు స్త్రీలను తలతీయమని శక్తిసింహ మహారాజు ఉత్తర్వు అన్నాడు. ఎవ్వరూ మాట్లాడలేదు. ఇందుమతి మాత్రం పద్మముఖి కేసి ఒకసారి, సేనాని కేసి ఒకసారి చూసి తల వంచుకుంది. పద్మముఖి ఒక్క అడుగు ముందుకు వచ్చి, నేనే పద్మముఖిని, ఇక్కడ ఉన్న స్త్రీలంతా నా దాసీలే అన్నది. సేనాని వంగి ఆమెకు నమస్కారం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతని వెంట ఉన్న సైనికుడు రాజమాత మొదలుకుని దాసీల వరకు అందరికీ సంకెళ్లు తగిలించి తీసుకుపోయాడు. తర్వాత కొద్ది రోజులకే ఇంద్రవర్మ పద్మముఖిని పెళ్లాడి రాజ్యాభిషేకం చేసుకున్నాడు. పద్మముఖి తన తమ్ముడికి ఇందుమతిని చూపించి, ఈ పిల్ల నన్ను తన వదినగా చేసుకోవాలని ఎంతో ఉపలాట పడింది. నాకు ఏనాడు కొంచెం కూడా బాధ కలిగించలేదు. ఈమెను నువ్వు పెళ్లాడితే నేను సంతోషిస్తాను అన్నది. శక్తిసింహుడిందుకు సమ్మతించి ఇందుమతిని పెళ్లాడి వజ్రగిరికి రాణిని చేశాడు. కాలకేతుడి తల్లి మాత్రం బతికి ఉన్నంతకాలము ఊడిగం చేసింది. ఆమెకు పద్మముఖి సరి అయిన ప్రతీకారం చేసింది.
కథ సమాప్తం. మోసపోయిన భూస్వామి. పూర్వం చైనా దేశంలో మాత్సాయ్ అనే పేద రైతు ఉండేవాడు. అతను చాలా యుక్తిపరుడు. అందుచేత భూస్వాములకు పక్కలో బల్లెంగాను ఇతర పేద రైతులకు దేవుడులాగాను ఉండేవాడు. తరతరాలుగా అతని వంశం వాళ్ళు వ్యవసాయంలో జీవితాలు గడిపి కూడా దారిద్ర్యం నుంచి బయటపడలేకపోయారు. అందుచేత మాత్సాయి ఒక ఏడు భూస్వామికి గింజలు కొలవరాదని తీర్మానించుకున్నాడు. ఈ భూస్వామి పరమ కిరాతకుడు. పేద రైతుల పొట్ట కొట్టి గింజలు తోలుకుపోయేవాడు. పెద్ద దురాశాపరుడు. పంట రాగానే అతను ధాన్యం అమ్మి కొన్ని బలిసిన కోళ్లను కొన్నాడు. ఒక వేటగాడికి డబ్బులిచ్చి 2 నక్కలను కూడా సంపాదించాడు. ఆ 2 నక్కలలోనూ ఒకదాన్ని చీకటి గదిలో కట్టి ఉంచి రెండవ దాని మెడకు తాడు కట్టి తన వెంట తిప్పసాగాడు. భూస్వామి తనకు రావలసిన ధాన్యం వసూలు చేసుకునేందుకు బయలుదేరి దారిలో మాత్సాయిని కలుసుకున్నాడు. తమ ధాన్యం గింజలు సిద్ధంగా ఉంచాను, మీ ఇష్టం వచ్చినప్పుడు పట్టుకుపోవచ్చు అన్నాడు మాత్సాయి. అవును గాని దీన్ని పట్టుకు తిరుగుతున్నావేమిటి, తప్పించుకుపోదు అన్నాడు భూస్వామి నక్కను చూపిస్తూ. పోనివ్వండి, పోతే అట్లా తిరిగి రావటం మంచిదేగా అంటూ మాత్సాయి నక్కతో, నువ్వు పోయి మంచి కోళ్లను పట్టుకురావే అంటూ దాని మెడకున్న తాడు విప్పాడు. కట్టు ఊడిందే చాలు నన్ను నక్క శరవేగంతో పారిపోయింది. నీకేమైనా మతిపోయిందా ఏమిటి? అది నక్క కాదు, అది మళ్ళీ నీ కంట పడుతుందా అన్నాడు భూస్వామి. దాని సంగతి మీకు తెలీదు. రేపు మధ్యాహ్నం తమరు మా ఇంటికి భోజనానికి రావాలి. వస్తారనే నమ్మకంతోనే కోళ్లను తెప్పిస్తున్నాను. ఆలస్యం చెయ్యక వేళకు రండి అన్నాడు మాత్సాయి. మర్నాడు మధ్యాహ్నానికల్లా మాత్సాయి దివ్యమైన విందు భోజనం తయారు చేయించాడు. వాళ్ల ఇల్లు అంత దూరం ఉండగానే భూస్వామికి కమ్మని మసాలా వాసన కొట్టింది. భోజనాల బల్ల మీద అనేక రకాలుగా వండిన కోడి మాంసం వేరువేరు పళ్ళాలలో సిద్ధంగా ఉంది. మాత్సాయ్, నీ నక్క ఏది? దాన్ని కూడా తీసుకురా, మనతో పాటే అది కూడా తిండి తింటుంది అన్నాడు భూస్వామి. దానికేం తొందరలేండి, ముందు మన భోజనం కానిద్దాం అన్నాడు మాత్సాయ్. ఇద్దరూ భోజనం చేశారు. సుష్టుగా తిన్నాక భూస్వామికి నక్క మీద ధ్యాస మళ్ళింది. అటువంటి నక్క తన వద్ద ఉంటే సదుపాయంగా ఉంటుంది కదా అనుకుని ఆయన మాత్సాయితో, ఏది నీ నక్కను ఒకసారి తీసుకురా చూద్దాం అన్నాడు. మాత్సాయి భూస్వామి మాటలకు తనలో తాను నవ్వుకుని లేచి వెళ్ళి చీకటి గదిలో దాచి ఉంచిన రెండో నక్కను తాడుతో సహా బయటికి తెచ్చాడు. మంచి నక్కే, దీన్ని 500 తులాల వెండికి అమ్ముతావా అని భూస్వామి అడిగాడు. మాత్సాయి తల అడ్డంగా తిప్పుతూ, అమ్మటమే, నా బతుకంతా దాని మీదే ఆధారపడి ఉంది. దాన్ని అమ్మితే మాడి చచ్చిపోనా? మీకు నేనివ్వవలసిన ధాన్యము పాత బకాయి పట్టుకుపోండి, నక్కను మాత్రం అమ్మను అన్నాడు.
మాత్సాయ్, నీ ముష్టి మొక్త నాకొద్దు, నక్కే కావాలి. 1000 తులాల వెండి తీసుకో, ఏమంటావు అన్నాడు భూస్వామి. మాత్సాయ్ దీర్ఘంగా నిట్టూర్చి, మీరు కాదు కూడదని పట్టుపట్టినాక తప్పేదేముంది? నే కోరేదల్లా ఏమిటంటే 1500 తులాల వెండి దయచేయించండి, తక్కువైతే గిట్టుబాటు కాదు అన్నాడు. భూస్వామి సంతోషంగా అతను కోరిన ప్రకారం వెండి ఇచ్చి నక్కను పట్టుకుపోయాడు. ఆయన ఇంటికి వెళ్ళి తన భార్యతో, ఒక అద్భుతమైన నక్కను కొనుక్కొచ్చాను, అది మంచి మంచి కోళ్లను దొంగిలించి తెస్తుంది అన్నాడు. నేను చచ్చినా నమ్మను అన్నది ఆయన భార్య. భూస్వామి మాత్సాయిలాగే నక్కను తట్టి, నువ్వు పోయి మంచి కోళ్లను పట్టుకురా అంటూ దాని మెడతాడు విప్పేశాడు. మరుక్షణం అది పారిపోయింది. ఎన్ని రోజులు గడిచినా నక్క తిరిగి రాకపోవటం చూసి భూస్వామి తాను మోసపోయినట్టు తెలుసుకున్నాడు. అతను మండిపడి పళ్ళు పటపటా కొరికి తన మనుషులను 10 మందిని తీసుకుని మాత్సాయి ఇంటికి వెళ్ళి అతన్ని పట్టి బంధించి, నన్నే మోసగిస్తావుట్రా నీచుడా, నా వెండి నాకిచ్చావంటే నిన్నెప్పటికైనా తేలికలో పోనిస్తాను అన్నాడు. అదంతా అప్పుడే ఖర్చయిపోయింది కదండి అన్నాడు మాత్సాయి. వీణ్ణి కర్రలతో చచ్చేదాకా కొట్టండి అని భూస్వామి తన మనుషులకు ఆనతిచ్చాడు. ఒక చెంప మంచు పడుతోంది. చలి విపరీతంగా ఉంది. అయ్యగారు, ఇప్పుడు వీణ్ణి చంపినా పాతేయటానికి వల్ల పడదు, రేపు చంపేస్తే ఏం అన్నారు భూస్వామి మనుషులు. అలాగే చేద్దాం, తెల్లవార్లు చలితో తీసుకొని వీడి వంటిన మామూలు బట్టలు మాత్రమే ఉంచి గానుగరాతికి కట్టి ఉంచండి అన్నాడు భూస్వామి. తర్వాత మాత్సాయిని ఆరుబయట గానుగరాతికి కట్టేసి అందరూ వెళ్ళిపోయారు. మంచు చలి మాత్సాయిని తీవ్రంగా బాధిస్తున్నాయి. వాడు చలి బాధ నుంచి తప్పించుకోవడానికి గానుగను తిప్పసాగాడు. ఇలా చేయటం వల్ల వాడి శరీరం వేడెక్కటమే కాక చెమట కూడా పట్టింది. వాడు చలికి ఈ పాటికి చచ్చే ఉండాలి, చూసిరా అని భూస్వామి తన మనిషిని గానుగ వద్దకు పంపాడు. వాడు తిరిగి వచ్చి ఆశ్చర్యంగా, దొరా, వాడు చలికి చావలేదు సరికదా, ఒళ్ళంతా చెమటలు పోసి ఊదుకుంటున్నాడు అన్నాడు. ఇందులో ఏదో మర్మం ఉంది, అది తెలుసుకుని మరీ వాణ్ణి చంపిస్తాను అనుకుని భూస్వామి వాడి వద్దకు వచ్చి, మాత్సాయ్, ఇంత చలిలో నీకు చెమట ఎలా పోస్తోంది అన్నాడు రాని నవ్వు తెచ్చుకుంటూ. నిష్కారణంగా నిరపరాధిని దండిస్తే ఏమవుతుంది బాబు? నేను తమకిచ్చిన నక్క నిజంగా మహిమగలది. దానికి మీరు ఎలాగో కోపం తెప్పించి ఉండాలి. ఒకవేళ దాని మహిమను మీ ఇంట్లో వాళ్ళు నమ్మలేదేమో, ఆ సంగతి తెలిస్తే అది మళ్ళీ రాదు అన్నాడు మాత్సాయ్. అలాంటిదేమైనా జరిగిందేమో మరి. ఇంతకు ఈ రహస్యమేమిటి? ఇంత చలిలో నీకు చెమటెందుకు పోసింది అని భూస్వామి అడిగాడు. కళ్ళ ఎదుటే కనిపించేది మీరు చూడలేకుండా ఉన్నారు. నేను వేసుకున్న చొక్కా ఏమిటనుకుంటున్నారు? ఇది ఎంతో మహిమ గలది. ఇది వేసుకుంటే చలికాలం వెచ్చగా ఉంటుంది, వేసవికాలం చల్లగా ఉంటుంది అన్నాడు మాత్సాయ్.
దాన్ని 500 తులాల వెండికి అమ్ముతావా ఏమిటి అని భూస్వామి అడిగాడు. దయచేసి బేరమాడకండి, ఇది మా తాతల కాలం నుంచి వస్తున్నది, దీన్నే కాడికి అమ్మను అన్నాడు మాత్సాయి. అది నాకు కావాలి మాత్సాయి, కావలిస్తే 1000 తులాల వెండి తీసుకో అన్నాడు భూస్వామి. అంతగా కావాలంటున్నారు గనుక 2000 తులాల వెండి దయచేయించండి, ఇది మీకు ఇచ్చేస్తే చలికి చచ్చిపోతాను అన్నాడు మాత్సాయి. భూస్వామి వాడు కోరినంత వెండి ఇచ్చి వాణ్ణి విడిచిపుచ్చి ఆ చొక్కా తీసుకుని ఇంటికి పోయి తన నౌకర్ల చేత దాన్ని ఉతికి ఆరవేయించాడు. తర్వాత చలిలో ఆయన ఆ చొక్కా మాత్రం తొడుక్కుని అత్తవారింటికి వెళ్ళాడు. చచ్చే చలి పుట్టింది. పైపెచ్చు అందరూ ఆయన్ను చూసి నవ్వారు. మాత్సాయి తనను మళ్లీ మోసపుచ్చాడని భూస్వామి తెలుసుకున్నాడు. ఈసారి ఆయన మాత్సాయి మాయలో పడరాదని వాణ్ణి చంపించాలని నిశ్చయించాడు. ఆయన మనుషులు మళ్లీ మాత్సాయిని పట్టి తెచ్చారు. ఈసారి భూస్వామి వాణ్ణి ఒక గోతంలో కట్టించి సముద్రం ఒడ్డున ఉన్న గుట్ట వద్దకు పట్టించి తీసుకుపోయాడు. అక్కడ ఒక చెట్టు ఉన్నది. దాని కొమ్మ సముద్రం మీదికి ఉన్నది. గోతాన్ని ఆ కొమ్మకు కట్టారు. భూస్వామి నౌకరుతో, ఒరేయ్, ఆ కొమ్మ కొట్టెయ్యి, అంతటితో వీడి పీడ విరగడవుతుంది అన్నాడు. నౌకరు కొంతసేపు కొమ్మ కొట్టి, దొరా, ఆకలి మాడిపోతున్నది, తిండి తిని వచ్చి ఈ పని పూర్తి చేస్తేనేం అన్నాడు. నాకు ఆకలిగానే ఉంది, భోజనం అయినాక మళ్ళీ వద్దాం, ఇంకా వీడెక్కడికి పోతాడులే అన్నాడు భూస్వామి. వాడు వెళ్ళినాక మాత్సాయ్, ఇంకా నన్ను దింపండి అని కేకలు పెట్టసాగాడు. ఇంతలో భూస్వామి మామగారు కూతుర్ని చూడటానికి వస్తూ అటుగా వచ్చి మాత్సాయి కేకలు విని, ఎవర్రా అది అని కేక పెట్టాడు. మాత్సాయి ఆయన గొంతు గుర్తించాడు. ఆయనకు గూని ఉన్నదని వాడికి తెలుసు. వాడు ఆయనతో, ఎవరో దేవుడల్లే వచ్చారు, దించండి బాబు, నా గూని పోయింది అన్నాడు. భూస్వామి మామగారు, గూని పోవడం ఏమిటి అన్నాడు. మీకు తెలియదు గామాలు, ఈ సంచిలో కూర్చుంటే గూని నయమవుతుంది, నన్ను దించండి, తమకే తెలుస్తుంది. మా వాళ్ళు ఈ పాటికి రావాల్సిందే, మరి ఎందుకో రాలేదు. మళ్ళీ ఈ సంచి తీసుకుపోయి అసలు వాళ్ళకి ఇవ్వకపోతే వాళ్ళు గంటకు 100 తులాల వెండి గోబల పిండి వసూలు చేస్తారు అన్నాడు మాత్సాయి. అదా సంగతి, నాకు గూని ఉందిలే, నన్ను కూడా కాసేపు కూర్చొనిస్తావా, నీకు 100 తులాల వెండి నేనే ఇస్తాలే అన్నాడు భూస్వామి మామగారు. మాత్సాయి ఎలాగైతేనేం సంచి నుంచి బయటపడి భూస్వామి మామగారిని అందులో పెట్టి మళ్ళీ చెట్టు కొమ్మకు కట్టి తన దారిన వెళ్ళాడు. తర్వాత భూస్వామి తన మనిషితో సహా వచ్చి కొమ్మ కొట్టించి సముద్రంలో పడవేయించాడు. కొద్ది రోజులు గడిచాయి. ఒకనాడు మాత్సాయి కావాలని పని పెట్టుకుని భూస్వామి ఇంటి వైపుగా వచ్చాడు. భూస్వామి వాణ్ణి చూసి నిర్ఘాంతపోయి, నువ్వు చచ్చిపోతివుగా, మళ్ళీ ఎలా వచ్చావు అని ఆశ్చర్యంగా అడిగాడు.
మంచివాళ్ళు ఎప్పటికీ చావరనుకోండి. నేను సముద్రంలో పడగానే సముద్రరాజు దూతలు వచ్చి నన్ను తీసుకుపోయారు. సముద్రరాజు నాకు గొప్ప విందు చేసి తన రాజ్యంలోనే ఉండిపోమ్మన్నాడు. నాకొక అప్సరస వంటి కన్యను పెళ్లి చేశాడు కూడా. అక్కడ అందరూ అప్సరసలే. ఎక్కడ చూసినా బంగారము రత్నాలును. అక్కడి వాళ్లకు తినడము తాగడము తప్ప ఇంకో పని లేదు. పాటుపడేవాడికి నాకు అక్కడేం తోస్తుంది? అందుచేత వెళ్ళిపోతానని రాజుగారితో చెప్పాను. ఆయన వద్దన్నాడు. నేను వెళ్ళి తీరాలన్నాను. అయితే ఇష్టం వచ్చినప్పుడల్లా వస్తూ ఉండమని, దగ్గర స్నేహితులుంటే తెస్తూ ఉండమని ఆయన అన్నాడు. నా భార్యను రమ్మంటే ఆ లోకం విడిచి రానన్నది అన్నాడు మాత్సాయ్. వీడు వట్టి వెర్రి వెధవ. నేనైతే అక్కడ ఆడవాళ్ళందరినీ పెళ్ళాడేసి రాజును కాస్త తొలగించి నేనే రాజునే ఉందును అనుకున్నాడు భూస్వామి. ఆయన మాత్సాయితో, ఒరే నీకు పుణ్యం ఉంటుంది, ఒక్కసారి నన్ను ఆ లోకానికి తీసుకుపోరాదు అన్నాడు. మాత్సాయి మొదట ఒప్పుకోక చివరకు బలవంతాన ఒప్పుకున్నాడు. మీరు ఎవరితోనూ ఈ విషయం బయట పెట్టకుండా ఉంచండి, లేకపోతే వస్తామని అందరూ వెంట పడతారు. 2 పడవలు రేపు ఉదయానికి సిద్ధం చేసి ఉంచుతాను అన్నాడు మాత్సాయి. మర్నాటికి వాడు ఒక కొయ్య పడవను ఒక పింగాణీ పడవను సముద్రం ఒడ్డున సిద్ధంగా ఉంచి భూస్వామి రాగానే పింగాణీ పడవలో ఆయనను ఎక్కించి తాను కొయ్య పడవలో ఎక్కాడు. 2 పడవలు సముద్రంలో చాలా దూరం పోయాక మాత్సాయి దుడ్డు కర్రతో తన పడవ మీద గట్టిగా కొడుతూ, ఈ చప్పుడుకు సముద్రరాజు దూతలు వస్తారు అన్నాడు. కానీ ఎవ్వరూ రాలేదు. భూస్వామి జాప్యం భరించలేక, నా పడవ మీద కొట్టు, మోత బాగా అవుతుంది అన్నాడు. మాత్సాయి పింగాణి పడవను గట్టిగా కొట్టేసరికి అది కాస్త పగిలిపోయింది. భూస్వామి సముద్రంలో మునిగిపోయాడు. కథ సమాప్తం. బేతాళ కథ. జరగని వివాహం. పట్టువదలని విక్రమార్కుడు మరొకసారి చెట్టు వద్దకు వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ పట్టుదల అద్వితీయమైనది. కానీ ఎలాంటి సుఖం ఆశించి నీవిలాగ శ్రమ పడుతున్నావో అర్థం కాకుండా ఉన్నది. నీవు కూడా ప్రమోదకుడిలాగా నిష్కారణంగా సుఖాన్ని దూరం చేసుకుంటున్నావని తోస్తోంది. శ్రమ తెలియకుండా ఉండటానికి నీకు అతని కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. గౌతమి నదీ ప్రాంతాన గల ఎత్తైన కొండల మధ్య లోతైన లోయ ఒకటి ఉండేది. ఆ లోయలో కొద్ది ఇళ్లు మాత్రమే ఉండేవి. వాటిలో నివసించే వారికి బయటి ప్రపంచంతో ఏమీ సంబంధం లేదు. బయటి ప్రపంచానికి సూర్యోదయమైనాక 3 ఘడియల దాకా ఈ లోయలో సూర్యకాంతి కనిపించేది కాదు. అలాగే సూర్యాస్తమయం కూడా 2-3 ఘడియలు ముందుగానే జరిగిపోయేది.
సెలయేళ్లతోనూ చక్కని పూల చెట్లతోనూ పళ్ల చెట్లతోనూ ఈ లోయ భూలోక స్వర్గంలాగా ఉండేది. ప్రమోదకుడు ఈ లోయలోనే పుట్టి పెరిగాడు. అతని తండ్రికి ఏ లోటు లేదు. ఆ తండ్రికి ప్రమోదకుడు ఒక్కడే కొడుకు. వాడు 5-6 ఏళ్ల కుర్రవాడే ఉండగా ఒకనాడు తండ్రి వెంబడి లోయలో నుంచి ఒక కొండ మీదికి ఎక్కాడు. వారు శిఖరాన్ని చేరుకున్నాక ప్రమోదకుడికి కొండ అవతల వైపున ఆకాశం తగిలేదాకా మైదానాలుండటం కనిపించింది. వాడు ఆ మైదానాలను చూసి తన లోయకేసి చూస్తే ఎంతో చిన్నదనిపించింది. నాన్న, ప్రపంచం ఇంత పెద్దదా అని వాడు తండ్రిని ఆశ్చర్యంగా అడిగాడు. తండ్రి నవ్వి, నాయనా, ప్రపంచమంతా నీకు అప్పుడే కనబడిందనుకున్నావా? అది అంతులేనిది. అందులో మహానగరాలున్నాయి, మహానదులున్నాయి, మహాసముద్రాలున్నాయి అన్నాడు. ప్రమోదకుడు తండ్రిని అడిగి ఆ నగరాలను గురించి, అక్కడి జీవితం గురించి, సముద్రం గురించి, అందులో ప్రయాణించే నౌకలను గురించి వివరంగా తెలుసుకున్నాడు. వివరాలు తెలుసుకుంటున్న కొద్దీ వాడికి ఈ విశాల ప్రపంచమంతా తిరగాలని, వింతలన్నిటినీ చూసి ఆనందించాలని గాఢమైన కోరిక కలిగింది. తండ్రి వర్ణించిన ప్రపంచపు వింతలను గురించి అస్తమానము కలవరిస్తూ కాలం గడిపాడు. ప్రమోదకుడు 16 ఏళ్ల వాడయ్యాడు. ప్రపంచ పర్యటన చేయాలనే కోరిక వాడిలో ఎప్పటికన్నా ఇంకా తీవ్రంగా ఉంది. ఈ సమయంలో వాడుండే లోయలోకి ఒక పెద్ద మనిషి వచ్చాడు. ప్రమోదకుడు ఆ పెద్ద మనిషితో స్నేహం చేసి ఆయన ద్వారా ప్రపంచపు వింతలు మళ్లీ తెలుసుకుని పట్టరాని ఉద్రేకంతో, నేను నా జీవితమంతా ఇక్కడే గడిపాను. ఇంత విశాల ప్రపంచాన్ని ఎప్పుడు చూద్దామా అని నా ప్రాణం కొట్టుకుపోతున్నది అన్నాడు. ఈ మహాపట్టణాలన్నీ తిరిగి సముద్రాలు దాటితే నీకు ఎక్కువ ఆనందం కలుగుతుందనుకున్నావా? నీకు ప్రపంచంలో ఉండే వింతలే తెలిసాయి కానీ అక్కడి బాధలను గురించి కొంచెం కూడా తెలిసినట్టు లేదు. నేను ప్రపంచం చాలా చూశాను. మీ లోయలాంటి సుఖమయమైన ప్రదేశం నాకెక్కడా కనిపించలేదు. మహారాజుల ఇళ్లలో కూడా ఈ శాంతి సౌఖ్యాలు దొరకవు. అందుచేత నీకు కావలసింది ఆనందమే అయితే నువ్వు ఈ లోయను విడిచి ఎక్కడికి పోకు అన్నాడు పెద్ద మనిషి. ఇంత విశాల ప్రపంచం ఉండి ఈ లోయలోనే జీవితం అంతా గడపటం, జీవించటం అనిపించుకుంటుందా అన్నాడు ప్రమోదకుడు. వెర్రివాడా, ప్రపంచమంతా నువ్వు ఎలాగూ చుట్టి రాలేవు. ఒక్క ప్రపంచం గురించే ఎందుకు విచారిస్తున్నావు? సృష్టి ఇంకా విశాలమైనది. తల ఎత్తి ఆ నక్షత్రాలను చూడు. మన ప్రపంచం కంటే అనేక కోట్ల రెట్లు పెద్దవి పెద్దవి అయిన బ్రహ్మాండాలు సృష్టిలో ఉన్నాయి. వాటిలో ఎన్ని వింతలున్నాయో ఎవరికీ తెలియదు. ఆ బ్రహ్మాండాలు మన కళ్ళ ఎదుటే ఉన్నప్పటికీ వాటిని చేరుకోలేం గదా అన్నాడు పెద్ద మనిషి.
ఈ మాటల మూలంగా ప్రమోదకుడి అభిప్రాయం మారిపోయింది. అందుచేత తన తల్లిదండ్రులు చనిపోయినాక కూడా ఆ లోయ విడిచి ఎక్కడికి పోక ఇంటనే ఉండి తనకున్న ఆస్తిని చూసుకోసాగాడు. ప్రమోదకుణ్ణి అందరూ ఎరుగుదురు. అతను అందరినీ ఎరుగును. కానీ అతను ఎవరితోనూ అంత కలుపుకోలుగా ఉండక ఎప్పుడూ ఇంకొక ప్రపంచంలో ఉన్నవాడిలాగా కనబడటం చేత వారంతా దూర దూరంగా ఉండేవాళ్ళు. అతనికి వివాహ వయస్సు వచ్చింది. పెళ్లాడాలంటే ఆ లోయలోనే కొందరు కన్యలున్నారు. కానీ వారిలో ఒక్కరూ అతనికి నచ్చలేదు. అతను పెళ్లి తలపెట్టనూ లేదు. ఇంతలో ఒక సంఘటన జరిగింది. లోయ చివర నివసించే కులశేఖరుడనే ఆయన తన ఇంటిని పడగొట్టించి ఇంకా పెద్ద ఇల్లు కట్టించ సంకల్పించి ఒక నెలపాటు ప్రమోదకుడి ఆతిథ్యం కోరాడు. ఎందుకంటే ప్రమోదకుడి ఇల్లు విశాలమైనది. అందులో అతను ఇద్దరు నౌకర్లు మాత్రం ఉన్నారు. ప్రమోదకుడు కులశేఖరుణ్ణి తన ఇంట ఉండమన్నాడు. కులశేఖరుడు తన కుమార్తె అయిన మందాకినితో సహా ప్రమోదకుడి ఇంటికి వచ్చేశాడు. ప్రమోదకుడు మందాకినిని అంత బాగా ఎరగడు. ఆమె అందగత్తె అని, ఎంతోమంది పెళ్లాడతానని వస్తే నిరాకరించిందని అతను విని ఉన్నాడు. ఇప్పుడు ఆమె తనకు సమీపంగా వచ్చేసరికి ఆమెలో ఉన్న ఆకర్షణ ప్రమోదకుడికి పూర్తిగా తెలిసి వచ్చింది. ఆమె అందమే కాక మాట తీరు, పనులు చేసే పద్ధతి కూడా అతనికి ఇంపుగా కనిపించాయి. ఇంతకాలానికి తాను పెళ్లాడదగిన కన్య కనపడింది కదా అని అతను సంతోషించాడు. అయినా ప్రమోదకుడు తొందరపడక ఆమెపై తనకు కలిగిన సదభిప్రాయం కాలంతో పాటు మారిపోతుందేమోనని చూశాడు. రోజులు గడుస్తున్న కొద్దీ మందాకిని అతన్ని మరింతగా ఆకర్షించిందే గాని ఆమెలో అతనికి ఎలాంటి వెలితి కనిపించలేదు. అతను అనుమానాలన్నిటినీ కట్టిపెట్టి కులశేఖరుడితో ఒకనాడు, అయ్యా, మీకు మీ అమ్మాయికి సమ్మతమయ్యే పక్షంలో నేను ఆమెను వివాహమాడతాను అన్నాడు. కులశేఖరుడు మందాకినితో ఈ సంగతి చెప్పేసరికి ఆమె తనకు అభ్యంతరం లేదన్నది. ఇది జరిగిన కొద్ది రోజులకు ఒక సాయంకాలం వారిద్దరూ ఒక కొండదారి వెంబడి ఏదో మాట్లాడుకుంటూ నడుస్తూ ఉండగా ఒకచోట మంచి సువాసన పుష్పాలు కనిపించాయి. మందాకిని వెంటనే వెళ్లి వాటిని కోసి కొన్ని తలలో పెట్టుకుని మరికొన్ని చేత పట్టుకుని ప్రమోదకుడి వద్దకు వచ్చింది. పూలు చెట్టున ఉండగా చూస్తుంటేనే ఎక్కువ ఆనందంగా ఉంటుంది కాదు అన్నాడు ప్రమోదకుడు. నాకు అలా కాదు, చెట్టున అందమైన పూలు కనిపిస్తే చాలు, నా ప్రాణం వాటి కోసం కొట్టుకుపోతుంది. వాటిని కోసిన దాకా నా ఆరాటం తగ్గదు అన్నది మందాకిని. మర్నాడు ఉదయం మందాకిని కనిపించగానే ప్రమోదకుడు, నీతో ఒక విషయం చెప్పాలని నేను రాత్రి అనుకున్నాను. మనమిద్దరము ఎంతో స్నేహంగా ఉంటున్నాం. ఈ స్నేహం మనకు ఆనందం కలిగిస్తున్నది. మనం పెళ్లాడినంత మాత్రం చేత ఈ ఆనందం హెచ్చుతుందని నాకు తోచదు. నీ ఉద్దేశం ఏమిటి అని అడిగాడు.
వెంటనే మందాకిని అతని అభిప్రాయం మారినట్టు తెలుసుకుని, నన్ను పెళ్లాడమని నేను మిమ్మల్ని ఒత్తిడి చెయ్యబోవటం లేదు. పెళ్లి ప్రస్తావన ఎత్తినది మీరే గాని నేను కాదు. అయిందేదో అయ్యింది, ఇక ఈ విషయం ఎత్తకండి అన్నది. ఆమెకు తనపై కోపం వచ్చిందని ప్రమోదకుడు తెలుసుకున్నాడు. కానీ ఆ కోపం ఎలా పోగొట్టాలో అతనికి అర్థం కాలేదు. మందాకిని తన తండ్రితో, నాన్న, నేను బాగా ఆలోచించుకుని ప్రమోదకుణ్ణి పెళ్లాడరాదని నిశ్చయించుకున్నాను. నువ్వు మా పెళ్లి విషయం ఇక తీసుకురాకు అన్నది. తర్వాత కొద్ది రోజులకే కులశేఖరుడి కొత్త ఇల్లు తయారయ్యింది. తండ్రి కూతుళ్ళు వెళ్ళిపోయారు. కాలక్రమాన మందాకిని ఎవరినో పెళ్లాడి వెళ్ళిపోయింది. ప్రమోదకుడు జీవితాంతం బ్రహ్మచారిగానే ఉండిపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, ప్రమోదకుడు ఇంత బుద్ధి తక్కువగా తాను ప్రేమించిన స్త్రీని, తనను పెళ్లాడటానికి ఒప్పుకున్న దాన్ని ఎందుకు పోగొట్టుకున్నాడు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఇది ఏమంత గడ్డు ప్రశ్న కాదు. ప్రమోదకుడికి కావలసింది ఆనందమే కాని అనుభవం కాదు. అనుభవం అవసరం లేకుండా ఆనందాన్ని పొందవచ్చునని 16వ ఏట తెలుసుకుని ప్రపంచాన్ని చూసి రావాలన్న ప్రయత్నాన్ని మానుకున్నాడు. పూలు కోసినప్పుడు మందాకిని అన్న మాటలను బట్టి అనుభవం ద్వారా ఆనందం నశిస్తుందని తెలుసుకున్నాడు. మందాకిని ద్వారా తాను, తన ద్వారా మందాకిని పొందుతున్న ఆనందం పెళ్లి మూలాన నశిస్తుందని భయపడి అతను పెళ్లి ప్రయత్నం మానుకున్నాడు. అయితే మందాకినికి కావలసింది అనుభవమే గాని ఆనందం కాదు. అందుకే ఆమె చెట్లపై ఉండే పూలు చూసి తృప్తిపడక వాటిని కోసి తన సొంతం చేసుకునేది. అటువంటి మనిషి తాను ప్రేమించిన మనిషి స్నేహం ద్వారా కలిగే ఆనందంతో ఎన్నడూ తృప్తి పడలేదు. అందుకే వారిద్దరికీ వివాహం జరగలేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.